అవసరం ఉంది. మాటలు చాలామంది చెప్తారు. ఎంత దుర్మార్గం అంటే ఎంతోమందిని ఇప్పుడు జైలు తీసుకుపోయారు వైఎస్ఆర్ కాంగ్రెస్ లాంటి ఈ పార్టీ లాంటి నాయకులు. లాస్ట్ టైం కూడా ఒక లీడర్ అనేవాడు నీతి నిజాయితీగా ఉండాలి, ఒక పద్ధతి ప్రకారం ఉండాలి. ఎంత దుర్మార్గం అంటే ఈ యొక్క రాష్ట్రం యొక్క ప్రతిష్ట ఎంతవరకు ఉందంటే క్రిమినల్ నేరం చేసే పద్ధతి ఎలా ఉంటుందని ఆక్స్ఫోర్డ్లో ఒక పేపర్ ప్రజెంటేషన్ చేస్తే అది వీళ్ళ ఎగ్జాంపుల్ పెట్టి ప్రజెంటేషన్ చేసే పరిస్థితికి వచ్చారు. హార్వర్డ్లో హార్వర్డ్లో ఒక పేపర్ ప్రజెంటేషన్ చేసే పరిస్థితి వస్తే దానికి ఇది ఒక ఎగ్జాంపుల్ కేస్ స్టడీ కింద ఇట్లా నేరాలు చేస్తారు, క్విడ్ ప్రోకో ఎట్లుంటుంది, ఏ విధంగా అందరిని ఇరికిస్తారు, అధికారులను ఎట్లా జైలుకు తీసుకుపోతారు, అదే మరి బిజినెస్ పీపుల్ ఎట్లా జైలుకు పోతారు, ఇది ఒక పెద్ద కేస్ స్టడీ. అధికారం లేకపోయినా ఎట్లా చేయగలుగుతారు, తండ్రిని అడ్డం పెట్టుకుని ఎట్లా చేస్తారు, ఇవన్నీ కూడా వేరియస్ పెట్టి ఏ ఏ సెక్షన్ల కింద శిక్షార్హులని, అదే మాదిరిగా క్రిమినల్ నేరం చేయాలంటే ఏమేమి నేర్చుకోవాలి, ఎట్ట చేస్తారని, ఎంత మ్యానిపులేట్ చేస్తారని, అది వేరే వాళ్ళపైన ఎట్లా నెట్టేస్తారని వేరియస్ ఇష్యూస్ పెట్టి ఎగ్జాక్ట్గా ఈ నేరాన్ని హార్వర్డ్ యూనివర్సిటీలో కేస్ స్టడీ కింద పెట్టి పేపర్ ప్రజెంటేషన్ చేసే పరిస్థితి వచ్చిందంటే.